ఓం సాయిరామ్. పది రోజులు పూజ చేయలేని వాళ్ళు అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులు చేసే పూజ వల్ల ఎటువంటి ఫలితం ఉంటుంది? బ్రహ్మచే సృష్టించబడిన నవరాత్రులు అని ఎందుకు అంటారు? దసరా పాపములు అంటే ఏమిటి? అమ్మవారి లలితా సహస్రనామ పారాయణం యొక్క విశిష్టత ఏమిటి? వాగ్దేవతలు అంటే ఎవరు అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా పది రోజులు పూజ చేయలేని వారు నవరాత్రులలోని అష్టమి, నవమి, దశమి తిథులలో తప్పనిసరిగా పూజ చేసుకోవచ్చు. నవరాత్రుల సమయంలో దుర్గాదేవిని ఆరాధిస్తారు మరియు ఈ మూడు రోజులు ముఖ్యమైనవి కాబట్టి పండుగ ప్రారంభం నుండి పూజ చేయలేని వారు అష్టమి, నవమి, దశమి రోజులలో పూజ చేయడం ద్వారా దేవీ కృపను పొందవచ్చునని సూచించబడింది. దసరా పూజలో అష్టమి, నవమి, దశమి ప్రాముఖ్యత. దసరా పండుగ ముందు తొమ్మిది రాత్రులు, వీటినే నవరాత్రులు అంటారు. దేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. మొదటి మూడు రోజులు పార్వతీగా, తర్వాత మూడు రోజులు లక్ష్మిగా, చివరి మూడు రోజులు సరస్వతిగా అమ్మవారిని ఆరాధిస్తారు. అష్టమి, నవమి ఈ రెండు రోజులు దుర్గాదేవి పూజకు చాలా ముఖ్యమైనవి. దసరా లేదా విజయదశమి పండుగ చెడుపై మంచి సాధించిన విజయం గుర్తుగా జరుపుకుంటారు. వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. కావున దసరా పూజను మొత్తం పది రోజులు చేయలేని వారు కూడా ముఖ్యంగా అష్టమి, నవమి, దశమి తిథులలో దేవిని పూజించడం ద్వారా పండుగ ఫలాలను పొందవచ్చునని నమ్మకం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని మెసేజ్ చేసి వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. దసరా అంటే సంస్కృతంలో దశ అంటే పది, హర అంటే నాశనము చేయునది, అంటే పది రకముల పాపములను తొలగించునది. కాలక్రమేణా వ్యవహారములో దసరా అయినది. పది రకముల పాపములు మానవులు చేస్తున్నారు. వేటితో చేస్తున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. వాక్కుతో మూడు పాపములు, శరీరముతో మూడు పాపములు, మనస్సుతో నాలుగు పాపములు చేస్తున్నారు. శరీరంతో చేసే పాపములను కాయక పాపములు అని, మాటలతో చేసే పాపములని వాచిక పాపములు అని, మనస్సుతో చేసే పాపములని మానసిక పాపములు అని అంటారు. ఇప్పుడు చూడండి, శరీరంతో చేసే పాపములు మూడు, మాటలతో చేసే పాపములు మూడు, అలాగే మనసుతో చేసే పాపములు నాలుగు. మొత్తం కలిపి పది రకముల పాపములు మనం చేస్తున్నాం. శరీరంతో చేసే పాపములు అంటే వెళ్ళకూడని చోటకి వెళ్ళడం, ఎవరినైనా అనవసరంగా కొట్టడం, శరీరంతో హింస చేయడం ఇలాంటివి. వాక్కుతో చేసే పాపములు అంటే అనవసరంగా వేరొకరిని ఏదో ఒక మాటలు అనడం, ఎదుటి వారిని అయిన దానికి కాని దానికి దూషించడం ఇలాంటివి. మనసుతో చేసే పాపములు అంటే పైకి నమస్కారాలు చేస్తూ లోపల వాళ్ళని చూసి ఈర్ష్యపడడం ఇలాంటివి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి దశహర పాపములను తొలగించడానికి మొట్టమొదటిసారిగా బ్రహ్మచేత ఏర్పరచబడినవి ఈ దసరా నవరాత్రులు. తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాలను బ్రహ్మ ఎలా ఏర్పాటు చేశారో అలాగే ఈ దసరా కూడా బ్రహ్మచేత ఏర్పాటు చేయబడినవి. ఈ పది పాపములని ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కటి తొలగేలా చేశారు. అందువల్ల పది రోజులు అమ్మవారిని పూజిస్తే ఈ దశవిధ పాపములు నశిస్తాయి. అందుకని దీనిని దసరా అంటారు. అయితే ఈ కలియుగంలో పది రోజులు పూజ చేయడం కుదరని వాళ్ళు అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులైనా పూజ చేసుకోవడం చాలా మంచిదని, ఈ దశహర పాపములను ఈ మూడు రోజుల్లో తొలగించుకోవచ్చు అని ఆధ్యాత్మిక గురువులు చెబుతున్నారు. అయితే వివిధ వృత్తుల్లో ఉండే వాళ్ళు ఈ మూడు రోజులు కూడా సెలవు పెట్టే అవకాశం లేకుంటే విజయదశమి రోజు అయినా ఒక్క పూట కూర్చొని పూజ చేసుకోవడం చాలా ఉత్తమం అని చెబుతున్నారు. ఈ ఒక్కరోజు కూడా వీలు లేని వాళ్ళు ఒక్క గడియ అయినా పూజ చేసుకోవడం చాలా శుభదాయకం. ఇలా కూడా వీలు లేని వాళ్ళు ముహూర్తం అంటే ఇరవై నాలుగు నిమిషాలైనా పూజ చేసుకోవచ్చు. ఇది కూడా వీలు లేని వాళ్ళు ఒక్క క్షణమైనా మనస్సులో అమ్మవారిని తలుచుకోవచ్చు. ఇలా అని దేవీ భాగవతంలో మనకు కనిపిస్తుంది. ఓం శ్రీ మాత్రే నమః అని మనసులో తలుచుకున్న ఈ దసరా మొత్తం చేయలేని పూజా ఫలితం మనకు అమ్మవారు ఇస్తారు.
అసలు మనం తలుచుకోకపోయినా ఎవరైనా అంటుంటే విన్నా కూడా ఆ ఫలితాన్ని మనకు అమ్మవారు ఇస్తారట. ఎవరికైతే నిజంగా ఇబ్బందులు ఉంటాయో, ఈ పది రోజులు పూజ చేసే అవకాశం ఉండదో వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అని దేవీ భాగవతంలో స్పష్టంగా చెప్పి ఉన్నారు. లలితా సహస్రనామ స్తోత్రంతో అమ్మవారిని పూజించండి. ఈ లలితా సహస్రనామం అనేది బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. ఈ లలితా సహస్రనామం మానవుల చేత రాయబడలేదు, అలాగే వ్యాస మహర్షి రాయలేదు. మరి ఎవరు రాశారంటే వాగ్దేవతలు. అంటే అమ్మవారు ఒకసారి తన శరీరం నుంచి ఎనిమిది మంది స్త్రీలను సృష్టించింది. వీళ్ళనే వాగ్దేవతలు అంటారు. వీరి వల్లనే మనకు వాక్ అనేది లభించింది. వీరి చేతనే అమ్మవారు ఈ లలిత సహస్రనామాన్ని రచింపజేశారు. ఒక్క అక్షరం కానీ పదం కానీ పొరపాటు లేకుండా ఉంటుంది. ఇలా అమ్మవారిని పూజించుకోవాలి. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు, ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. నేను పంపించే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు వస్తుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.